ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, మనం దేవునితో ఎంత స్నేహం చేస్తామో అంత మనతో ఉండే దేవుడు ఆయన. చాలామంది అనొచ్చు, దేవునితో మనం ఎలా స్నేహం చేయగలం, ఆయన మనతో ఎలా ఉంటాడు అని చాలామంది ప్రశ్నిస్తారు. అసలు ఆయనతో స్నేహం అంటే ఏంటి, ఆయనతో ఉండడం అంటే ఏంటి? మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తాను. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం మూడో వచనం, ఇదిగో దైవ నివాసము మనుషులతో కూడా ఉన్నది. దేవునికి స్తుతి కలుగును గాక. అద్భుతమైన మాట కదా. దేవుని నివాసం మనుషులతో కూడా ఉందండి. ఆయన స్నేహం చేసే దేవుడు, నేనున్నానని ధైర్యం చెప్పే దేవుడు, నిన్ను ఓదార్చే దేవుడు, నిన్ను తృప్తిపరిచే దేవుడు. ముంగమూరి దేవదాసయ్య గారి గురించి మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఆయన గురించి తెలియని క్రైస్తవుడే ఉండడండి. ఆయనట చిన్నప్పుడు తన తల్లి తండ్రి చనిపోయినప్పుడు ఆ పక్కింటి వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఆయన తీసుకెళ్ళి చిన్న బాబుని ఆ యొక్క క్రిస్టియన్ స్కూల్లో జాయిన్ చేశారంట. హాస్టల్ ఉందంట అక్కడే. ఆయన ఆ చిన్న బాబుగా ఉన్నప్పుడు అందరితో కలిసి ఆడుకునేవాడు కాదంట, వేరే వేరే వాళ్ళతో కలిసి మరి స్నేహం చేసేవాడు కాదంట. ఒక్కడే కూర్చొని మరి ప్రార్థనలో గడిపేవాడంట. ప్రార్థన చేస్తూ మరి ప్రభువా నువ్వు పిలిస్తే పలికే దేవుడు అంట, నువ్వు ఏడిస్తే ఓదార్చే దేవుడు అంట, ప్రతి కన్నీరు తుడిచే దేవుడు అంట అని ఒక గదిలో ఒక్కడే కూర్చొని ప్రభువును ధ్యానించేవాడు, ప్రభువును స్తుతించేవాడు. అంత చిన్నప్పుడే అంత భక్తి ఏంటంటే, కొంతమంది పిల్లలు అంతేనండి, చాలా దేవునితో ఉండడానికి ఇష్టపడతారు, చాలా దేవునితో గడపడానికి ఇష్టపడతారు. మరి ఆ చిన్న బాబుతో ఆడుకోవడానికి పరలోకపు తండ్రి అంటే ప్రభు యేసుక్రీస్తు పన్నెండు గంటలకు తన గదిలోకి ఆడుకోవడానికి వచ్చేవాడు. ఆ చిన్న బాబుతో తెల్లవార్లు ఆడుకొని ఉదయాన్నే వెళ్ళిపోయేవాడు. ఒకసారి అక్కడ పనిచేసే ఆమె చూసింది, ఒరే రోజు నువ్వు పన్నెండు గంటలకు లేచి ఎవరితో ఆడుకుంటున్నావు, ఉదయకాలమే ఆ బాబు వెళ్ళిపోతాడు, పగలు అసలు కనిపించనే కనిపించడు, ఎవరంటే నా ఫ్రెండ్ అని చెప్పేవాడు. ఫ్రెండా, మన హాస్టల్లో అలాంటి వాళ్ళు ఎవరు లేరే అని అనేదండి. ఒకసారి ఈ బాబుతో ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభు ఆ ఆడుకొని వెళ్ళేటప్పుడు పిలిచిందంట, ఎవరు నువ్వు, నువ్వు మధ్యరాత్రి వేళ వచ్చి ఆడుకుంటావు, ఎవరు, నీ పేరు ఏంటంటే నా పేరు వాక్యం అని చెప్పేవాడు. వాక్యం అంటే ఎవరండి? దేవుడే. ప్రతిరోజు ఈ బాబుతో ఆడుకోవడానికి పరలోకపు తండ్రి అంటే ప్రభు యేసుక్రీస్తు ఆడు ఆడుకోవడానికి వచ్చాడట. ఈ బాబు దేవునితో ఎంత స్నేహం చేసేవాడు, ఎంత క్లోజ్గా ఉండేవాడు, ఎంతగా మాట్లాడేవాడు. ప్రభువు నీతో స్నేహం చేసే దేవుడు, నీతో ఉంటే దేవుడు, నీతో నడిచే దేవుడు, నిన్ను బలపరిచే దేవుడు. ఈరోజు ప్రభుతో స్నేహం చేయడానికి ఇష్టపడుతున్నావా? ఈ బాబు అయితే ఈ ముంగమూరి దేవదాసయ్య గారు ప్రభుతో స్నేహం చేయడానికి ఇష్టం కలిగి ఉన్నారు. లోక సంబంధమైన వాంఛలన్నీ చంపేసుకొని, లోక ఇకలోక బంధాలన్నీ ఆ అణిచేసుకొని, మరి లోకంలో ఉన్న మరి మొత్తం అంతా తీసేసుకొని దేవునితో ప్రార్థనలు, ఆరాధనతో, స్తుతి నైవేద్యంతో ప్రభువును మరి మహింపరిచి, ప్రభువును మెప్పించి తనకు దగ్గరగా అయిపోయాడు, అంత క్లోజ్గా ఉన్నారు. ఈరోజు నువ్వు నేను అలా ఉండాలని ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడు. ప్రభుతో ఉండడానికి ఇష్టపడండి. చాలామంది లోకంతో, లోక స్నేహంలో మునిగి తేలుతూ ఉంటారు. వారితో నడవడానికి, వారితో ఉండడానికి గంటలు గంటలు ఇష్టపడతారే కానీ ప్రభుతో ఉండడానికి కష్టం చాలామందికి. కానీ ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ప్రభుతో స్నేహం చేస్తే నీ జీవిత కాలం అంతా నువ్వు విజయాన్ని చూడబోతున్నావు, ఆశీర్వాదాన్ని చూడబోతున్నావు, దేవుడు నిన్ను గొప్ప చేయడం నువ్వు చూడబోతున్నావు. గొప్ప అందరికీ మేలుకరమైన, ఆశీర్వాదకరంగా, ప్రయోజన ప్రయోజనకరంగా ప్రభు నిన్ను మార్చబోతున్నాడు. ఎందుకంటే ఆయనతో స్నేహం చేస్తే ఆయన తోడుగా ఉండడా? ప్రతి సమస్య నుంచి విడిపించడా? ప్రతి బంధకం నుంచి విడిపించడా? ప్రతి కరువు నుంచి విడిపించడా? ప్రతి సమస్య నుంచి తప్పించడా? తప్పకుండా తప్పించి విడిపించి రక్షించే దేవుడే నువ్వు ఆరాధిస్తున్న దేవుడు. అందుకే దైవ నివాసం మనుషులతో కూడా ఉంది. దేవుడు నివసించే దేవుడు, నీతో నడిచే దేవుడు, నిన్ను ఓదార్చే దేవుడు. అట్టి కృప, అట్టి స్నేహం మనకందరికి కూడా ప్రభు దయచేయును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నాయన నీతో స్నేహం చేయడానికి ఇష్టపడాలి. లోకంతో కాదు నైనా, ఫ్రెండ్స్తో కాదు నైనా, బంధువులతో కాదు ప్రభు, నీతో ఎవరైతే స్నేహం చేస్తారో వారితో ఉండే దేవుడు, వారితో నడిచే దేవుడు, వారి వారిని అద్భుతంగా ఆశీర్వదించే దేవుడు. అట్టి కృప ప్రతి బిడ్డలకు దయచేయమని, ఈరోజంతా నీ బిడ్డలకు కాపరిగా ఉండి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నీకు తెలిసిన వారందరికీ పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.